హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ హిందూపూర్ శశినండి. ఈ రోజు అయితే నేనైతే కొట్నూరు దగ్గర ఉన్న బిట్ కాలేజ్ సైడ్ రూట్ వెళ్ళే రూట్లో అయితే ఉన్నానండి ప్రజెంట్. సో ఇక్కడైతే పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నాయండి. సో నేనైతే ఈ రోజు వచ్చేసి ఇక్కడ షూట్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎలాంటి టైప్స్ ఆఫ్ వినాయకులు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కూడా మీ అందరికీ చూపిస్తాను. దాంతోపాటు ఎంతెంత కాస్ట్ అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ముందుకెళ్దామండి, ముందుకెళ్ళి చూసేస్తా. మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, ఆ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Let's watch, చూద్దాం మీకు ముందుకెళ్ళి. సో ఫ్రెండ్స్, మనమైతే కొట్నూరు నుంచి వచ్చేస్తే ఇక్కడ బిట్ కాలేజ్ సైడ్ వెళ్ళే రూట్ అండి ఇది. సో ఈ రూట్లోనే మనకైతే పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు అయితే ఉన్నాయండి. దాంతోపాటు మనం ఇదే రూట్లోనే భారత్ పెట్రోలియం బంక్ కూడా వస్తుంది, పెట్రోల్ బంక్. సో దాని పక్కనే అండి ఈ లోపల ఉంది. సో యాక్చువల్గా మనం చూడొచ్చు, లోపల ఇంకా టెంట్ అయితే రెడీ చేస్తున్నారు. దాంతోపాటు పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయండి. సో చూద్దాం ఎలా ఉంది, ఎలాంటి స్టైల్స్ అన్ని ప్రతి ఒక్కటి చూసేద్దాం. మరి ఇక మన హిందూపూర్లో అయితే రచ్చ రచ్చగా జరిగేస్తుందండి వినాయక చవితి అయితే. సో ఈ కాంపౌండ్ ఫుల్గా వినాయకులు అయితే రెడీ చేస్తారంట. సో ఇంకా చూస్తున్నారు, ఆ పక్క పార్ట్స్ కూడా అట్లానే ఉన్నాయి పెండింగ్. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ వస్తే వినాయకులు చూడండి సూపర్గా ఉన్నాయండి. అసలు ఆల్రెడీ ఇదైతే పెయింటింగ్ అయితే వేసేసారు వినాయకుడికి. సో ఇక్కడ చూడండి, వినాయకుడికి అయితే కవర్ కప్పారు. దీనికి కూడా కవర్ అయితే కప్పారండి. వీళ్ళైతే ఇక వర్షం పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కవర్ కూడా కప్పారు. ఇక్కడ వస్తే ఇంకా చాలా మంచి మంచి వినాయకులు ఉన్నాయి, చూద్దాం. వచ్చేసి ఇంకా ఇక్కడ చూస్తే వినాయకులు ఇంకా చాలా చాలా డిఫరెంట్ స్టైల్స్ కూడా తెప్పిస్తారంట. అందుకు ఇక్కడ షెడ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు సొంతంగా ఇక్కడ రెడీ చేసినారు వినాయకుల్ని. ఇక్కడ చూడండి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి వినాయకుల్ని. మనం ఈ వినాయకుని చూడండి, ఆల్రెడీ పెయింటింగ్ కూడా అయిపోయింది. ఎంత లుక్ ఉన్నాడు చూడండి వినాయకుడు. వినాయకుల్ని రెడీ చేయాలంటే మట్టితో చేసేసి గడ్డి ఇదంతా ఉపయోగిస్తారు. దాంతోపాటు ఇక్కడ మనం చూడండి, ఈ పక్షి మీద ఎంత సూపర్గా ఉన్నాడు చూడండి వినాయకుడు. చాలా చాలా సూపర్గా ఉన్నాడండి నిజంగా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా వీళ్ళైతే ఇక్కడ టోటల్గా సెట్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే చేస్తారంట. దాంతోపాటు ఇక్కడ ముందుకు వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ పీసెస్తో రెడీ చేస్తున్నారు వినాయకుడిని. ఇంకా చెయ్యాలా ఇది.
దాంతోపాటు అక్కడ ముందరికి వెళ్దాము. ఇంకా చాలా చాలా పీసెస్ ఉన్నాయి చూడండి. దీన్ని అంతా జాయింట్ చేసేసి న్యూగా కొత్తగా చేస్తారంట. వస్తే ఒక్కొక్క పార్టే ఇక్కడ చూడొచ్చు. కాళ్ళు, చేతులు, విగ్రహానికి సంబంధించిన అన్ని పార్ట్స్ అయితే ఇక్కడ రెడీ చేశారు చూడండి. దీంతో పాటు ఇక్కడ మనం చూస్తే ఆల్రెడీ రెడీ చేసిన వినాయకుడు చూడండి. సో ఆల్రెడీ రెడీ చేసి ఇక్కడ కవర్స్ అయితే కప్పారు పెయింటింగ్ వేసేసి. ఇంకా దీనికి ఇంకా డిఫరెంట్ స్టైల్గా పెయింటింగ్ వేయాలంట. బ్లూ కలర్లో కప్పిండే వచ్చేసి నార్మల్గా పెయింటింగ్ వేసేసినారు ఫుల్గా. ఇంకా ముందుకు వెళ్దాం. సో ఇలా ముందుకు వచ్చేస్తే మనకి ఇవి చూడండి, ఏమున్నాడు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్న వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు. దాంతోపాటు ఇంకా ముందుకు వస్తే ఈ వినాయకుడు చూడండి, చాలా లుక్ ఉంది కదా వినాయకుడు. మనకి ఎంత పడుతుందన్న ఇక్కడ కాస్ట్?
కాదనా?
నార్మల్గా విగ్రహాలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది ఇక్కడ? స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ 1 lakh నుండి స్టార్టింగ్ ప్రైజెస్.
1.30 స్టార్టింగ్.
సరే అన్న. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ 1 lakh నుంచి స్టార్ట్ అవుతుందంట. సో ఇంకా వీళ్ళైతే ఇక్కడ అయితే రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్లో వచ్చేసి టోటల్గా అయితే మీకు వీడియోస్ ప్లస్ ఎంతెంత కాస్ట్ ఉండేది అనేది కూడా చూపించేస్తాను మరి. ఇంకా ఇలా వచ్చేస్తే ఈ వినాయకుడు చూడండి, చాలా డిఫరెంట్ స్టైల్గా ఉన్నాడు. ఇక ప్రతి ఒక్క వినాయకునికి వర్షం పడితే తడుస్తుందని కవర్ అయితే కప్పేశారు. సో వీళ్ళు ఇంకా టెంట్ అయితే వేయలేదు, అందువల్ల వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో ఇలాంటి వినాయకులు రెడీ చేయాలంటే చాలా కష్టము. వాళ్ళకంటూ చాలా మంచి టాలెంట్ ఉంది కాబట్టి వాళ్ళకంటూ, సో వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి ఇదే వినాయకులు చేస్తూనే ఉంటారంట. సో వీళ్ళైతే ముంబై నుండి వచ్చారంట అందరూ. ఇక్కడ చూడండి, చాలా చాలా సూపర్గా ఉన్నారు చూడండి వినాయకుడు పెయింటింగ్స్ వేసింటే. నా కోసమే గాలి వచ్చి ఇది కవర్ కూడా లేస్తుంది వీడియో షూట్ చేసుకోవడం కోసము. చూడండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో ఇక్కడ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లోనే ఉంటది. ఇక్కడ చూడండి, అందరూ వీళ్ళైతే టెంట్ రెడీ చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి, పెద్ద పెద్ద వినాయకులు వచ్చి మీరు చూసి ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు.